సర్కారు వారి పాట చిత్రంతో వరుసగా 4 సూపర్ హిట్స్ ని అందుకుని మంచి జోష్ మీదున్నాడు మహేష్ బాబు. మహేష్ నటించనున్న 29వ చిత్రం రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా మూవీగా రూపొందనున్న విషయం తెలిసిందే. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యధిక భారీ బడ్జెట్ 1000 కోట్లతో ఈ చిత్రం నిర్మాణం కానుందని తెలుస్తోంది. ఆ తర్వాత మహేష్ నటించే 30వ చిత్రం సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కనుందనే టాక్ వినిపిస్తోంది. వన్ నేనొక్కడినే చిత్రం తర్వాత వీరి కాంబినేషన్ మళ్లీ రిపీట్ కానుంది. ఈ రెండు చిత్రాల కంటే ముందు మహేష్ బాబు నటించనున్న 28వ చిత్రం త్రివిక్రమ్ శ్రీనివాస్ రచన దర్శకత్వంలో రూపొందనుంది. అందాల భామ పూజా హెగ్డే ఈ చిత్రంలో కథానాయికగా ఎంపికైంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేసుకుంది ఈ చిత్రం. జులై నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది. 2023 సంక్రాంతికి రిలీజ్ చేయాలని తొలుత ప్లాన్ చేశారు. తాజా సమాచారం ప్రకారం 2023 సంక్రాంతి బరి నుంచి ఈ సినిమా తప్పుకున్నట్టు టాక్ వినిపిస్తోంది. హారిక అండ్ హాసిని బ్యానర్ పై ఈ మూవీ నిర్మాణమవుతుండగా ఈ బ్యానర్ కి అనుబంధ సంస్థ అయిన సితారా ఎంటర్టైన్మెంట్స్ వైష్ణవ్ తేజ్ తో నిర్మిస్తున్న మూవీని 2023 సంక్రాంతికి రిలీజ్ ని ప్రకటించారు. దాంతో మహేష్ బాబు మూవీ సంక్రాంతి పండుగకి సందడి చేయటం డౌటే అంటున్నారు క్రిటిక్స్.